గడిచిన తొమ్మిదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జీఎస్టీ పేరుతో 28% స్లాబ్తో సామాన్య, మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచిందని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఇన్నాళ్లకు ఆ ప్రభుత్వానికి ప్రజలు గుర్తొచ్చారని, అందుకే జీఎస్టీ స్లాబ్ను 12%, 5% వరకు కుదించడం జరిగిందన్నారు. The Rajahmundry press క్లబ్లో ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత రాహుల్ గాంధీ బీజేపీ ఎన్నికల్లో చేస్తున్న అక్రమాలను బయటపెట్టడంతో దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి జీఎస్టీని తెరపైకి తెచ్చారని విమర్శించారు. ఈ సందర్భంగా పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, పీసీసీ సభ్యుడు బోడా వెంకట్, అధికార ప్రతినిధి కొవ్వూరు శ్రీనివాసులు మాట్లాడుతూ, డీసీసీ, నగర కాంగ్రెస్ అధ్యక్షుల మధ్య నెల రోజులుగా జరుగుతున్న వ్యవహారాన్ని చక్కదిద్దే బాధ్యతలను షర్మిలారెడ్డి తనకు అప్పగించడంతో మాట్లాడి పార్టీ పిలుపునిచ్చే కార్యక్రమాలు ఎవరికి వారు చేసుకునే విధంగా చేయడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు చామర్తి లీలావతి, పట్నాల శ్రీనివాస్, చింతాడ వెంకటేశ్వరరావు, గట్టి నవతారకేష్, బండారు వెంకన్న, బత్తిన చందర్రావు, ఇజ్జారౌతు
సిటీ నాయకులు బర్రే
సుబ్రహ్మణ్యం గారు.
సుబ్రహ్మణ్యం గారు,
బర్రే సుబ్రహ్మణ్యం గారు.
మీకు ఏదో ఉన్నట్టు
ఇంక పదే సార్, ఇంక చాలండి పదవి అక్కడ దాకా పదవి పేర్లు చెప్పండి చాలు.
ఏంటంటే గత నిన్న కాక మొన్న కేంద్ర ప్రభుత్వం జిఎస్టీకి సంబంధించి కొన్ని సవరణలు చేస్తూ 2 స్లాబ్లే ఉండేటట్టు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు, గతంలో వరకు 28% స్లాబ్ కూడా ఉండేది. దాన్ని తగ్గించి ఇవాళ 12%, 5% చేసినట్టుగా వారు చూపించడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఓకే, ఈ రోజుకైనా ఆలోచనతో సామాన్యుల యొక్క బాధను అర్థం చేసుకుని కొద్దో గొప్ప కొంత ఉపశమనం కలిగించినందుకు నిర్మలా సీతారామన్ గారికి మా పార్టీ తరఫున నమస్కారం పెడుతూ, 9 సంవత్సరాల కాలం జిఎస్టీతో 28% ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ రేటుతో ప్రజల్ని విపరీతంగా బాధేసి సామాన్యుడి నుంచి ఉన్నత వర్గాల వరకు నడ్డి విరిచేసి ఇవాళ బియ్యం జల్లినట్టుగా, అంటే నూకలు జల్లినట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. అది కూడా వారికి ఆ ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, మా నాయకులు గౌరవనీయులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్నికల సరళిలో జరుగుతున్న అక్రమాలను వెలికి తీసి, ఓట్ చోరీని ఈ బయటికి తీసి ప్రజలకు తెలియచేస్తూ ఆయన దానిపైన ఉద్యమం చేస్తుంటే ప్రజల యొక్క దృష్టిని ఏమార్చడం కోసం ఇప్పుడు ఈ కొత్త ట్రిక్తో ఈ బీజేపీ ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఇది సమంజసమా? ప్రజలు గమనించాలి. ఒక్కొక్క ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక్కొక్క ఎత్తేస్తూ ఆ ఎలక్షన్స్ మంచిగానో చెడుగానో వారు సబ్జెక్ట్ టు the correct విజయం సాధిస్తూ ఇలా ఎంతకాలం ప్రజాస్వామ్యాన్ని ఎంతకాలం కూనీ చేస్తారు? అందుకొరకే ప్రజలంతా ఆలోచన చేయాలి. రాబో రోజుల్లో మీరు ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క కుటిల నీతిని మీరంతా గమనించి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మీ పేద ప్రజల దగ్గర నుంచి ఉన్నత వర్గాల వరకు సౌఖ్యంగా సంతోషంగా ఉండగలరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
బాలేపల్లి మురళి గారిని నియమిస్తూ శర్మిలమ్మ గారు ఈ రోజుకి సుమారు నెల రోజులు కావస్తుంది. మధ్యలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాజమండ్రి ఉండడం, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ రాజమండ్రి కోఆర్డినేటర్ ఉండడం, కొంతవరకు మురళి గారు కొన్ని కారణాల వల్ల కొంతకాలం సైలెంట్గా ఉండడం వల్ల కొంత డిస్టర్బెన్స్ ఏర్పడడం జరిగింది. దాన్ని పరిష్కరించడం కోసం మొన్న శర్మిలమ్మ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శర్మిలమ్మ గారు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆ విషయాన్ని క్లియర్ చేయి ఇద్దరిని కలిపి సమిష్టిగా కార్యక్రమాలు చేయమని చెప్పు, అందరూ ఒక తాటి మీద రావాలి, స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టి ఉంచుకోండి, తక్షణం నగర కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయాలి కార్యవర్గాన్ని, అదేవిధంగా వార్డు కమిటీ అధ్యక్షుని పెట్టాలి, ఇద్దరు కోఆర్డినేషన్గా కలిసి పనిచేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి వారు చెప్పడం, వెంటనే నేను రావడం, మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడితో మాట్లాడేటప్పుడు జనరల్గా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నగర పరిధిలో ఉండేటువంటి 52 వార్డుల్లో సంబంధించిన కార్యక్రమాలు ఆయన చేస్తారు. దానికి సమయాన్ని బట్టి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పిలుస్తారు, ఖాళీ ఉంటే వస్తుంటారు. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేసే కార్యక్రమాల్లో సంయుక్తంగా ఏదైనా రాష్ట్ర నాయకులు లేకపోతే ఏదైనా ఏఐసిసి నాయకులు ఎవరైనా కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇద్దరు కూడా సమిష్టిగా రాజమండ్రి సిటీలో కార్యక్రమం జరిగినట్లయితే ఇద్దరు కలిసి పనిచేస్తారని చెప్పేసి వారిద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా శర్మమ్మ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశం పెట్టడం కాంగ్రెస్ పార్టీ ఏకతాటిపై ఉంది. నగరం జిల్లా రెండు కూడా ఒక సమిష్టి నిర్ణయాలతో పార్టీ కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు చెప్పడం కోసమే ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది.
రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్న గడ్డు కాలంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేపట్టినా రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ అయితే బ్రహ్మాండంగా చేస్తారని ఆ రోజున్న రాష్ట్ర నాయకత్వం భావించే విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర విభజన తర్వాత కూడా పెద్ద కార్యక్రమాలన్నీ కూడా రాజమండ్రిలో నిర్వహించే విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పుడూ అదేదో అధికారంలో ఉన్న పార్టీలాగా ఉత్సాహంతో పనిచేసే సందర్భాలు ఉన్నాయి.
తోసేసారండి.
కానీ గడిచిన కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాల వల్ల ఆ ఉత్సాహం సన్నగిల్లింది. దాన్ని గుర్తించిన పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారిని ఈ సమన్వయం చేయమని చెప్పి పంపించారు. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, సమన్వయ ప్రకారం ఎవరి పని వారు చేసుకుంటారు, ఒకరి పనిలో ఒకళ్ళు ఇంటరప్ట్ చేయకుండా నగరాధ్యక్షుడు పని నగరాధ్యక్షుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జిల్లా కాంగ్రెస్ చేస్తే పూర్వం ఏదైతే నానుడు ఉందో ఏదైనా రాష్ట్ర స్థాయి కార్యక్రమం చేయాలంటే రాజమండ్రిలో చేయాలని, ఆ విధంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ ఉత్తేజంతో పనిచేస్తారని, దీన్ని ఒకరు ఒకరు దాటి పనిచేయకూడదని, ఎవరికి వాళ్ళు తగిన గౌరవం ఇచ్చుకుని, ముఖ్యంగా నాయకుల గౌరవం కొంత తగ్గినా వాళ్ళ నాయకత్వంలో ఉన్నారు కాబట్టి సర్దుకుంటారు.
గత కొన్ని సంవత్సరాలుగా మనం కాంగ్రెస్ పార్టీని పరిశీలిస్తే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తదనంతరం పార్టీలో ఏర్పడ్డ అనిశ్చిత, తర్వాత రాష్ట్ర విభజన సందర్భంగా సీనియర్ నాయకులు చేసిన ద్రోహానికి తెలా పాపం తలా పిడికిడని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి కొంత లోటు జరగడం వల్ల కొంత కార్యకర్తలు వాళ్ళంతా కూడా దూరమైనప్పటికీ ఆ రోజు నుంచి అంటే ఇంచుమించు 16 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని ఈ టౌన్ కమిటీ అంతా కూడా మీరు చూస్తున్న మీ కార్యకర్తల నాయకులందరూ కూడా పార్టీని కాపాడుకుంటూ ఇవాళ ఒకళ్ళిద్దరు వస్తూ ఉన్నారు. వారికి కూడా స్వాగతం. అందరినీ కూడా బలోపేతం చేసుకొని పార్టీని బలోపేతం చేయడం కోసం ఇవాళ సిటీ కేవలం ఆయన పాపం అప్పటి నుంచి కూడా కష్టపడుతూ మురళీధర్ గారు పార్టీని ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజున జిల్లా హెడ్ క్వార్టర్ అవడం వల్ల దీని స్థాయి కూడా ఎప్పుడు కూడా ఒక స్థాయిలోనే ఉంటుంది. ఆ స్థాయిలో ఇక్కడికి నాయకులు రావటం, వారందరినీ గౌరవించుకోవటం, పార్టీని బలోపేతం చేయడం, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా జరగబోయే ఎన్నికల్లో కూడా పకడ్బందీగా దీన్ని మంచి కమిటీని వేసి, పాత కమిటీలన్నీ రద్దయ్యాయి, కొత్తగా కమిటీని వేసి ఎన్నికలు ఎలా జరగాలి ఏంటి అనే దాని మీద రానున్న రోజుల్లో మేము కూర్చొని ఓ నిర్ణయం.